లా అండ్ ఆర్డర్ ఎలా ఉందండి?
లాండర్ చాలా సూపర్గా ఉందండి. మా హోమ్ మినిస్టర్ గారు మాత్రం చాలా చేస్తున్నారు. ముందుగా ఒక నమస్కారం ఎవరికంటే పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకంటే ఆయన ఆడవాళ్ళందరినీ రక్షించేసే వ్యక్తి ఆయన. అబ్బా నేను రావాలి చూడండి, నేను రావాలి చూడండి, ఎరగదీసేస్తా ఎరగదీసేస్తా ఎరగదీసా. ఇప్పుడు వచ్చేమంటున్నాడు, ఒక అంగీ వేసేసుకొని ప్రతి దేవాలయానికి వెళ్ళిపోయి ఆయన పుణ్యాలు చేసుకొని వచ్చేస్తున్నాడు. ఇక్కడ ఏంటో చూడయ్యా, నీ నియోజకవర్గంలో జరిగేదేంటో చూడు, ఇక్కడ దళిత ఆడపిల్లల్ని అత్యాచారాలు చేసి చంపేస్తున్నారు చూడు. 3000 మందికి రక్షించేస్తా, 6000 మందికి రక్షించేస్తా, ఒక్కళ్ళు రక్షించు, నీ నియోజకవర్గంలో ఒక్కళ్ళని రక్షించు. ఎందుకండి మాటలు? అసలు ముందు మీకు ఒకటి విఘ్నత ఉందా? మీకే నిజంగా విఘ్నత ఉంటే నీ నియోజకవర్గంలో జరిగిన అన్యాయాన్ని నువ్వు ఖండించావా? ఒకటి మీరు మీరు తనుకోవడానికే టైం సరిపోతుంది. ప్రజల గురించి ఎవరో పట్టించుకోవట్లా, మహిళల గురించి అసలే పట్టించుకోవట్లా. ఎప్పటికైనా కళ్ళు విప్పి మీరు చెప్పిన మాటలు 100లో 1% చేసి చూపించండి. ఆ రోజున మీకు అబ్బా మంచోళ్ళని మేమే చెప్తాం, మేమే చెప్తాం.